సొంతింటి కలను సాకారం చేసుకోవాలనేటువంటి ఒక సామాన్యుడు లేదా కొనుగోలుదారుడు ఎలా ముందుకు వెళ్ళాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఎలా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలనేది ఈరోజు మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు lpdo వ్యవస్థాపకులు, అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగినటువంటి ప్రముఖ రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ భరత్ సంగం గారు. వారితో మాట్లాడదాం. భరత్ గారు, హాయ్ అండి.
నమస్తే అండి.
lpdo తరపున మీరు ప్రాపర్టీ మేళా నిర్వహించిన తర్వాత చాలా కాల్స్ అయితే వస్తూ ఉన్నాయి మాకు కూడా.
యా
అసలు మేము ఒక ప్రాపర్టీ కొనుగోలు చేయాలి అంటే ఒక కొనుగోలుదారుడిగా మేము ఎలా ముందుకు వెళ్ళాలి, ఎవరిని సంప్రదించాలి, మేము అసలు రిజిస్ట్రేషన్ ఎలా చేయించుకోవాలి, ప్రాసెస్ ఏంటి అంటూ చాలామంది వారి డౌట్స్ని అయితే వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఏంటి సార్ దాని మీద మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
రైట్ అండి. Present situation in real estate ఎలా ఉంది అంటే, ఏదైనా మనము చెప్పాలనుకుంటే ఎలా ఉందంటే యథార్థవాది లోక విరోధి అన్నట్టుగా ఉంది. సో మీరు ఏ సంస్థనైనా తీసుకోండి, ప్రతి ఒక్క సంస్థలో ఏదో ఒక లోపం ఉంటుంది, దాన్ని ఎత్తి చూపిస్తున్నారు. సో ఇవాళ మనకి టూ థౌజండ్ సిక్స్టీన్లో రేరా యాక్ట్ వచ్చిన తర్వాత ఏమైపోయిందంటే, ఈ యాక్ట్ ప్రకారం ఏంటంటే రేరా నామ్స్ ఉన్నాయండి. ఎలాగైతే రేరా అప్రూవ్డ్ బిల్డర్ ఎలా ఉంటారో రేరా అప్రూవ్డ్ ఏజెంట్ కూడా ఉంటారు. సో ఈ విషయాన్ని మీకు నేను ఎందుకు ఇంత కూలంకుషంగా చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, స్ట్రైట్ ఫార్వర్డ్ ఎవరైనా కూడా పర్చేస్ చేద్దాం అనుకుంటున్నారు, వాళ్ళకి రైట్ ఇన్ఫర్మేషన్ కావాలి, రైట్ టైంలో వాళ్ళ ప్రాపర్టీ ఈ ఛానల్ త్రూగా వెళ్తున్నాము అంటే మనకి ప్రాపర్ ఇన్వెస్ట్మెంట్ ఉందా లేదా తెలుసుకోవాలి అని అంటే you should approach ఎక్కడైనా కానీ కూడా ఎవరైనా కానీ కూడా ఆ వ్యవస్థ పైన అవగాహన ఉన్న వాళ్ళతోనే మీరు సయోధ్య కుదుర్చుకోవాలి. సో ఈ విషయాన్ని నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే అండి, మీకు రేరా యాక్ట్ వచ్చిన తర్వాత ఏంటంటే దేశం మొత్తంలో కూడా రేరా అనేది ఏజెంట్కి అనేసి ఒక స్పెషల్ నామ్స్ని డిప్లాయ్ చేసింది అనమాట. సో ఎందుకంటే ఇవాళ బిల్డర్ ఆ ఒక్క బిల్డింగ్కి సంబంధించే ఉంటాడు, కానీ రేరా ఏజెంట్ మటుకు ఏంటంటే పూర్తి అవగాహన ఉంటుంది, అందరు బిల్డర్స్ పైన అవగాహన ఉంటుంది. ఇండైరెక్ట్గా కాదు డైరెక్ట్గా ఈ వ్యక్తి అనే వాడు రేరాకి సంబంధించినటువంటి ఆ ప్రాజెక్ట్స్ పైన కంప్లీట్ ఒక అవగాహన ఉంటుంది. అంటే నేను చెప్పేది అంటే ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి రేరా ఏజెంట్ గురించి చెప్తున్నాను. సో ఇప్పుడు ఏంటంటే ఎలా ఉంటుందంటే, మీరు చాలా మటుకు ఎలా ఉంటుందంటే ఎవరైనా పర్చేస్ చేయాలనుకున్నారనుకోండి, వాళ్ళు అనుకుంటారు ఏంటంటే మనం డైరెక్ట్ ఓనర్ని కలిసాం కదా అనుకుంటారు. అంటే ఓనర్కి సంబంధించినటువంటి ఎంప్లాయీ ఉంటాడు. సో అలా కలవడంలో తప్పేం లేదు.
ఓకే.
సో దా దానివల్ల సో ఇందులో ఏంటంటే ఏజెంట్ త్రూగా వెళ్తే మనకి రేట్ ఎక్కువ అవుతుందనే show commission no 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 customer దగ్గర రేరా ఏజెంట్ కమిషన్ ఉండదు. దాంట్లో క్లియర్ గైడ్ లైన్స్లు ఉందన్నమాట. బ్రోకర్ అంటే అప్పుడు మీరు ఇక్కడ కమిషన్ ఉంటుంది, ఇక్కడ కమిషన్ ఉంటుంది.
బట్ రేరా అప్రూవ్డ్ ఏజెంట్కి ఎలా ఉంటుందంటే he is attached with the RERA builder. అంటే ఒక నామ్స్ ప్రకారంగానే వాళ్ళ యొక్క రేట్స్ ఉంటాయి. మీరు డైరెక్ట్ వెళ్ళి తీసుకున్నా కానీ కూడా, ఏజెంట్ త్రూ తీసుకున్నా కూడా సేమే ఉంటుంది. సో ఇప్పుడు మీకు ఇంకా క్లారిటీగా అర్థం కావాలి అని అంటే ఎల్ఐసి ఏజెంట్ ఉంటుందండి. మీరు దీన్ని చాలా హైలైట్ చేయండి, ఎందుకంటే ఇంకా భారతదేశంలో మన తెలుగు రాష్ట్రాలలోనే ఇంకా దీనిపైన అవగాహన లేదండి. దీనిపైన అవగాహన ఎంత ఎంత విస్తారంగా మీరు ప్రచారం చేస్తే అంత మంచిది. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ఇలా కొన్న తర్వాత ఇబ్బందులు పడి రోడ్ల మీద పడేదానికంటే మొదలు ఒక మంచి అప్రూవ్డ్ ఏజెంట్ తనకు ఒక మంచి అనుభవం ఉండి తను మీకు న్యాయం చేస్తాడనేసి మీకు విశ్వాసం అనిపించినప్పుడు మీరు ఏజెంట్ త్రూగానే వెళ్ళాలి. ఎల్ఐసి ఏజెంట్ విషయంలోకి వచ్చేసరికి ఏంటంటే ఎల్ఐసి అనేది కూడా గవర్నమెంట్ సంస్థ. సో ఎల్ఐసి ఆఫీసర్ ఉంటాడు, ఇవాళ ఈ స్టేషన్లో ఉంటాడు, రేపు ఇంకో స్టేషన్లో ఉంటాడు, ట్రాన్స్ఫర్స్ అవుతుంటాయి. కానీ ఏజెంట్ మాత్రం అక్కడే ఉంటాడు. మీరు చూడండి, మీరు గమనించి చూడండి, ఏజెంట్ మాత్రము తను అటు వ్యవస్థకి చేరువలో ఉంటాడు. అండ్ దాని తర్వాత వ్యవస్థని నమ్ముకొని ముందుకు వచ్చిన వాళ్ళు అంటే ఆ ఎల్ఐసికి సంబంధించినటువంటి కస్టమర్స్ కూడా ఈ ఏజెంట్ అనే వ్యక్తి చాలా అందుబాటులో ఉంటాడు. కాబట్టి ఇవాళ వ్యవస్థలో ఏంటంటే మనకు ఏజెంట్కి అంత వాల్యూ ఉన్నదండి. Agent is a direct representative of the company. ఇక్కడ కంపెనీ ఎవరండి? RERA. So RERA approved projects ఏవి ఉంటాయి? ఆ రేరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్స్కి సంబంధించినటువంటి డీటెయిల్స్కి సంబంధించి తనకు పూర్తి అవగాహన ఉంటుంది. తద్వారా ఏంటంటే కొనుగోలుదారుడు కూడా ఏదైనా రేపొద్దున వెనక ముందు ఏదైనా మంచి చెడు ఉన్నా కానీ కూడా, ఇంకోటి ఏంటంటే రేరా ఏజెంట్ అంటే ఏజెంట్ అనేవాడు బయాస్లో ఉంటాడండి. అంటే ఎలా ఉంటుందంటే ఇప్పుడు మీరు కంపెనీ వ్యక్తి దగ్గరికి వెళ్ళారనుకోండి, అతని టార్గెట్ ఎలా ఉంటుందంటే నెత్తి మీద పెద్ద బండ పెడతారు, కోటేసి కూర్చోబెడతారు. కానీ టెన్షన్ టెన్షన్తో ఉంటాడు. వచ్చిన వాడిని ఎలాగో అలాగో మనము సేల్ని రిజిస్టర్ చేసుకోవాలి. సో దీంట్లో ఏంటంటే మీరు ఎంతసేపు మాట్లాడండి ఆ కంపెనీ గురించే చెప్తుంటాడు, దాని నెగిటివ్ గురించి అసలు చెప్పని చెప్పరు. ఒకవేళ మీరు మాట్లాడినా కానీ కూడా దాన్ని ఎక్కడికో తీసుకుపోయి మళ్ళీ పాజిటివ్గానే తీసుకొస్తారు. కానీ ఈ రేజా ఏజెంట్ అంటే ఈ వ్యవస్థ పైన అవగాహన ఉన్న వాళ్ళు ఏం చెప్తారంటే ఆ నాలుగైదు ప్రాజెక్టులలో మంచి చెప్తాడు, చెడు చెప్తారు.
ఇప్పుడు రేరా ఏజెంట్ని కొనుగోలుదారుడు ఎలా గుర్తించాలంటారు?
సి మీకు వెబ్సైట్స్లో ఉన్నాయండి, అండ్ దాని తర్వాత సోషల్ మీడియా ఇవాళ ఎంత ఎంత దీనిలో ఉంది చూడండి. మీరు ఎన్ నెంబర్ ఆఫ్ ఏజెంట్స్ ఉన్నారు, మీరు డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు, నంబర్స్ ఉంటాయి. సో ఇప్పుడు మనము మన త్రూగా కూడా వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చు. సో ఇట్లా డిఫరెంట్.
కొన్ని సందర్భాల్లో రేరా ఏజెంట్ కూడా అంటే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి ప్రముఖ కంపెనీలతో లేదా బిల్డర్స్తో టైఅప్ అయ్యి వారిని ప్రమోట్ చేస్తూ కూడా ఉండొచ్చు కదా.
సి ఇది కంప్లీట్లీ అదే చెప్తున్నాను కదండి, మీరు సెలెక్షన్ ఆఫ్ ఏజెంట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఇందులో.
ఓకే.
ఇందులో ఏంటంటే అందరూ మా ఏజెంట్లు అందరూ మంచోళ్ళని కాదు, అందరూ చెడ్డోళ్ళని కాదు, అందరూ బిల్డర్ మంచోళ్ళని కాదు, అందరూ చెడ్డోళ్ళని కాదు. సో ఇక్కడ ఏంటంటే selection of agent, selection of agent ఎలా ఉన్నాడు ఏంటిదని దానిపైన. ఇప్పుడు మనం మొన్న ప్రాపర్టీ మేళా కండక్ట్ చేసామండి. ఆ మేళాలో అంటే ఫస్ట్ టైం మనం కండక్ట్ చేసాం. మనం ఏంటంటే స్వతంత్ర పరుల యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్తున్నాం కాబట్టి సుభాష్ చంద్రబోస్ గారి జయంతి రోజు మనం ఆ ప్రాపర్టీ మేళాన్ని స్టార్ట్ చేసాం. సో దాని ముఖ్య ఉద్దేశం ఏముండేనంటే అండి, ఆ రోజులలో మనకు భూమి విముక్తి కొరకు విదేశీయులతో పోరాడినటువంటి వ్యక్తులు వాళ్ళంతా కూడా, వాళ్ళు ఏమి ప్రైమ్ మినిస్టర్లు అవుదామని కాదు, కనీసం వార్డు మెంబర్ అవుదామని కూడా పోరాడలేదు. వాళ్ళకి ఎవరు చెప్పలేదు మీరు ఉప్పు సత్యాగ్రహంలో గాంధీజీ గారిని స్వా మన ఏమంటారు సబర్మతి ఆశ్రమం నుంచి దాండికి నడుమని ఎవరు చెప్పలేదు. సుభాష్ చంద్రబోస్ గారిని ఎవరు కూడా మీ హిందూ ఆజాద్ హిందూ ఫౌజ్ అని పెట్టమని ఎవరు చెప్పలేదు. అలా అనేసి భగత్ సింగ్, రాజగురు సుఖ్దేవ్ని బాబు ఉరితాడు ఎక్కువమని కూడా ఎవరు చెప్పలేదు. వాళ్ళు రానున్న తరాలు బాగుండాలనేసి తీసుకున్నటువంటి నిర్ణయం.
ఎగ్జాక్ట్లీ.
అలాంటి స్వాతంత్ర పరుల యొక్క ఆశయాలను కొనసాగిస్తున్నటువంటి సంస్థ లోకల్ ప్రొడక్ట్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ కాబట్టి లోకల్ ప్రొడక్ట్ కా మేళా, ప్రాపర్టీ మేళా అని కండక్ట్ చేసి ఆ మేళాని సుభాష్ చంద్రబోస్ గారి ఆశయాలకు అనుగుణంగా ఆ జయంతి రోజు మనం ప్రారంభించాం. ఆ రోజు మేము పిలిచింది కూడా ఎవరినండి ముఖ్య అతిథులుగా? ఈ రాష్ట్రంలో పలు పలు కా కార్యకలాపాలు, పలు పలు కార్యనిర్వాహకుల తనదైన శైలిలో చూపించినటువంటి అధికారి డాక్టర్ కేవీ రమణాచారి గారు ఐఏఎస్. ఆయన ఆంధ్రప్రదేశ్ హౌసింగ్ బోర్డ్ చైర్మన్గా కొన్ని వేలు కాదండి, కొన్ని లక్షల ఇండ్లు లక్షల ఇండ్లు కన్స్ట్రక్షన్ చేసి నిర్మాణ రంగంలో తనదైన ముద్రను చాటారు.
ఎగ్జాక్ట్లీ.
అలాంటి వ్యక్తిని పిలిచాం.
ఒక ఐఏఎస్ అధికారిగా ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తనకుంది, ప్రభుత్వ సలహాదారుగా పనిచేసిన అనుభవం ఉంది.
ఉంది, పనిచేశారు ఉంది. ఇప్పుడు మీరు I T corridor, Pocharam I T corridor తీసుకోండి. రెండు వేల మూడులోనే సింగపూర్ టౌన్షిప్ అనేసి శంకుస్థాపన చేసి కొన్ని వేల మందికి నిర్మాణ సంస్థ నుంచి, హౌసింగ్ బోర్డ్ సంస్థ నుంచి ఇండ్లు నిర్మించి ఇచ్చినటువంటి చరిత్ర కలిగినటువంటి అధికారులు. మళ్ళీ దాని తర్వాత మనకు పోలీస్ శాఖ నుంచి ఒక డైరెక్టర్ డి డిఎస్పి ర్యాంక్లో ఉన్నటువంటి వ్యక్తి వచ్చారు. అండ్ దాని తర్వాత మనకు హైకోర్టు లాయర్స్ అండి. కేవలం తెలంగాణ హైకోర్టు, అమరావతి హైకోర్టే కాదండి, మహారాష్ట్ర high court, Bombay high court నుంచి వచ్చారు, మన బెంగళూరు హైకోర్టు నుంచి వచ్చారు, మళ్ళీ దాని తర్వాత కర్ణాటక మన కేరళ హైకోర్టు నుంచి కూడా వచ్చారు. అంటే అది ఆల్మోస్ట్ చిన్నగానే కనబడవచ్చు కానీ ఇది పాన్ ఇండియా మేళా అని చెప్పొచ్చండి.
ఓకే.
నాలుగు రాష్ట్రాల నుంచి వచ్చారు లాయర్స్ కూడా సపోర్ట్ చేయడానికి ఒక కార్యక్రమాన్ని తీసుకున్న విషయాన్ని. సో దాని తర్వాత ఏంటండి మనకు కావాల్సింది అతి ముఖ్యమైనది ఏంటిదండి, బిల్డర్, దాని తర్వాత బ్యాంకర్, పంజాబ్ నేషనల్ బ్యాంక్. అంటే స్వతంత్ర పరుల యొక్క అకౌంట్స్ పంజాబ్ నేషనల్ బ్యాంక్లో ఉండడం వల్ల మనము ఆ యొక్క బ్యాంక్ని మనం ఫస్ట్ నుంచి కూడా ప్రిఫరెన్స్గా పెట్టాలి. అంటే మిగతా నేషనల్ బ్యాంక్స్ కాదండి, మిగతా నేషనల్ బ్యాంక్స్ కూడా మనం ఇంపార్టెన్స్ ఇస్తాం, కానీ పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది కాబట్టి వాళ్ళని
అంటే స్వతంత్ర సమరయోధులు వాళ్ళకి సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్స్ కూడా మొదటి నుంచి ఈ బ్యాంక్లోనే ఉండే అంటారు.
నూట ముప్పై రెండు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి బ్యాంక్ మన దేశంలో ఉంది అని అంటే అది పంజాబ్ నేషనల్ బ్యాంక్. స్వతంత్ర పరుల అకౌంట్స్ ఏ బ్యాంక్లో ఉన్నాయని మనం గర్వంగా చెప్పుకోవాలనుకుంటే అది పంజాబ్ నేషనల్ బ్యాంక్. మనకు స్వతంత్రం రాకముందు నుంచి కూడా నడుస్తున్నటువంటి bank Punjab National Bank. So ఆ బ్యాంక్కి సంబంధించి చీఫ్ మేనేజర్ గారు వచ్చారు.
ఓకే.
ఓకే, మళ్ళీ దాని తర్వాత child development production officer Joshna Reddy madam గారు, అంటే హైదరాబాద్ డివిజన్ తను వచ్చారు. ప్రిజన్ శాఖ ఐజీ గారు వచ్చారు. సో వీళ్ళంతా కూడా ఏంటంటే ప్రభుత్వ రంగానికి సంబంధించినటువంటి శక్తులు. వీళ్ళంతా పెయిడ్ ఆర్టిస్టులు కాదండి. మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలు వారు దగ్గరగా చూస్తున్నారు. ఇలాంటి ఒక ఆర్గనైజేషన్కి ముందు తీసుకెళ్ళాలంటే మా వంతు మేము ముందుకు వచ్చాము అనేసి.
L P D O local product development organisation సంస్థ ఖైదీలు ఉత్పత్తి చేసినటువంటి ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రమోట్ చేస్తూ ఉంది.
ఎస్,
అలాగే గిరిజనుల ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రమోట్ చేస్తూ ఉంది.
తేనె, ఎస్
అలాగే అంటే స్థానికంగా చేనేత కార్మికులు చేసేటువంటి ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రమోట్ చేస్తూ ఉంది.
ఎస్
అలాగే లోకల్ బిల్డర్స్ పడుతున్నటువంటి ఇబ్బందుల మీద మీరు మేళాన్ని కండక్ట్ చేస్తూ ఉన్నారు.
ఎస్ పలు కార్యక్రమాలు. ఎస్ అండి, లోకల్ బిల్డర్స్ ఇవాళ ఇబ్బంది పడుతున్నారు అంటే రీజన్ ఎందుకు వచ్చి మీరు మంచి పాయింట్ లేవదీశారు. హండ్రెడ్ పర్సెంట్ లోకల్ బిల్డర్స్ ఇబ్బంది పడుతున్నారు. రీజన్ ఏంటి అంటే అండి, ఇక్కడ ఏమైపోతుందంటే ఎంప్లాయీస్, అక్కడ లోకల్ బిల్డర్స్ దగ్గర ఉన్నటువంటి ఎంప్లాయీస్ మ్యాక్సిమం మేము మేము చూసినట్టు దాంట్లో తెలిసింది ఏంటంటే, ఈ ఎంప్లాయీస్ ఏంటంటే ఛానల్ పార్ట్నర్స్, అంటే ఈ అయితే ఏ రేరా ఏజెంట్కి సంబంధించిన వ్యక్తులు వాళ్ళు ఎంతో ఒక రే ఒక రేరా ఏజెంట్ అండి ఎంతో కష్టపడి ఒక లీడ్ని తీసుకొస్తాడు. అక్కడ లీడ్ని తీసుకొచ్చిన తర్వాత వీళ్ళు ప్రాపర్గా గైడ్ చేయరండి. ఎందుకు ఈ విషయం నేను ఎంత కూలంకుషంగా చెప్తున్నానంటే, ఇక్కడ వీళ్ళకి ఎంతసేపు ఏముంటుందంటే లక్షల లక్షలు మేము శాలరీస్ తీసుకుంటున్నాము, రేపు పొద్దున మా సంస్థ ముందు, మా ఎండీ ముందు, మా డైరెక్టర్ ముందు, మా చైర్మన్ ముందు మేము తలెత్తుకోలేము అనే దాంట్లో ఎందుకు ఈ విషయం ఇంత క్లారిటీగా చెప్తున్నానంటే అండి, మేము ఈ ఫోర్ ఇయర్స్ లోపల చేసినటువంటి దాంట్లో డైరెక్ట్ ఒక పర్సన్ని పంపించాం ఒక సంస్థలోకి. అతని నంబర్ తీసుకుంటారు, వారంలో వంద సార్లు కాల్ చేస్తాడు. అతను కొనడానికి మాకు తెలుసు అండి. మేమైతే ఏ పర్సన్ అయితే రేజా ఏజెంట్ త్రూగా మేము పంపించామో ఆయన హండ్రెడ్ పర్సెంట్ కొంటాడు, కానీ అతనికి వాల్యూ ఉండదండి, ఎందుకంటే ఏజెంట్ త్రూ వచ్చాడు కదా.
ఓకే.
సో ఇలాంటి సందర్భాలని ఎందుకంటే డైరెక్ట్ బిల్డర్స్ వింటే వాళ్ళ భవిష్యత్తు గురించి, అందుకోసం అన్నాను కదా, బిల్డర్స్ are my brothers, మీ దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు మా సిస్టర్స్. ఈ యొక్క సయోధ్య కుర్జే విషయంలో ఎల్పిడిఓ రియల్ ఎస్టేట్ రంగంలో ఒక అంటే ఒక కొత్త తర మార్కెటింగ్ సెటప్ని చేశామనేసి ఈ ప్రాపర్టీ మేళాన్ని మనం కండక్ట్ చేస్తాం. సో దీంట్లో ఏంటంటే మెయిన్గా ఏంటంటే ఎవరైనా కూడా పర్చేస్ చేస్తే వాళ్ళు హండ్రెడ్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ మీరు సర్టిఫైడ్ అప్రూవ్డ్ ఏజెంట్ త్రూగా వెళ్ళి ప్రాపర్ డాక్యుమెంట్స్, ఇవాళ మనకు ఆ మేళ తర్వాత అండి ఇప్పుడు కొనాలనుకున్న వాళ్ళు కూడా వాళ్ళు ఆపేసి మన దగ్గరకు వచ్చేసి చాలా మటుకు డాక్యుమెంట్స్ వెరిఫై, ఎందుకంటే we have మనకు సపోర్టివ్గా థర్టీ లాయర్స్ ఉన్నారండి.
కేవలం వాళ్ళు ఓన్లీ డాక్యుమెంటేషనే చూస్తారు.
ఓకే.
ఆ డాక్యుమెంట్ ఎంతవరకు కరెక్ట్ ఉంది, ఆ ప్రాజెక్ట్ ఎంతవరకు కరెక్ట్ ఉంది, ఆ ప్రాజెక్ట్ ఎంతవరకు ముందుకు పోతుంది. మేము ఇక్కడ బిల్డర్స్ మేము ఎప్పుడు సపోర్ట్ చేస్తామంటే బిల్డర్లకు సంబంధించినటువంటి యాజమాన్యం, అంటే ఆమె ఎంప్లాయీస్ కాదండి. ఎంప్లాయీ ఇక్కడ ఉంటాడు, రేపు పొద్దున ఇంకో దగ్గర ఉంటాడు.
అవును.
సో రేపు రెస్పాన్సిబుల్గా ఉండాలి అంటే ఆ బిల్డర్కి సంబంధించినటువంటి వ్యక్తి మాకు ఒక హామీ ఇవ్వాలి. అప్పుడే మేము కస్టమర్స్కి మేము ఏమైనా చెప్తాం.
ఓకే.
ఎందుకంటే రేపు పొద్దున వాళ్ళ బాధ్యత మేము తీసుకుంటున్నాం. కస్టమర్ అనే వ్యక్తి ఒకవేళ మా త్రూ ఇన్వెస్ట్మెంట్ చేస్తారనుకోండి, మేము వాళ్ళ బాధ్యత తీసుకుంటున్నాం. ఆ బాధ్యత తీసుకునేటప్పుడు ఆ బిల్డర్ మనకి డైరెక్ట్గా హామీ ఇచ్చాడంటే అప్పుడు మనం ముందుకెళ్ళొచ్చు.
ఓకే.
సో అప్పటిదాకా ఏంటంటే బిల్డర్ యొక్క క్రెడిబిలిటీని మేము ఫోకస్ చెయ్యము. మీరు ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ ఎక్కడైనా చేసుకుని అది మీ వ్యక్తిగతం, మీ యొక్క ఏజెంట్ త్రూ వెళ్తారా లేకపోతే డైరెక్ట్ వెళ్తారా అది మీ యొక్క ఆలోచన. సో అంత అయిన తర్వాత మాత్రం రోడ్ల మీదకి రావద్దు. ఎందుకంటే నిర్మాణంలో ఉన్నటువంటి సంస్థలను రోడ్ల మీద పెడితే ఏంటంటే రేపు పొద్దున మీరే నష్టపోతారని చెప్పడమే మన ప్రాపర్టీ మేళ యొక్క ముఖ్య ఉద్దేశం.
ఓకే ఓకే అండి, thank you so much.
Thank you అండి.